ఆకివీడు నియోజకవర్గంలో అజ్జమూరు గ్రామంలో శ్రీ భూదేవి శ్రీదేవి జనార్దన స్వామి గారి దేవస్థానం నూతన కమిటీ ఏర్పాటు చేయడం, దాంట్లో భాగంగా సోదరుడు నానికి చైర్మన్ పదవి దక్కడం, అలాగే మెంబర్స్ కింద పలువురు అందరికీ కూడా దక్కడం చాలా ఆనందదాయకం. వారందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ స్వామివారి అమ్మవారి ఆశీస్సులు ఎల్లకాలం ఉండాలి, అందరూ ఆయురారోగ్యంగా ఉండాలని ఆకాంక్షిస్తూ మరి ఈ గుడిని మరింత అభివృద్ధి చేయాలి అని చైర్మన్ గారికి, బాడీ సభ్యులందరికీ కూడా, ట్రస్ట్ బోర్డ్ కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున కోరి ప్రార్థిస్తున్నాను. మరి మీ అందరికీ కూడా చక్కటి అవకాశం కలిగించింది కల్పించింది ఈరోజు కూటమి ప్రభుత్వం. మరొకసారి కూటమి ప్రభుత్వం గౌరవం, మీ వ్యక్తిగత గౌరవం, మన ఊరు గౌరవం కూడా ఈ అభివృద్ధిలో కనపడాలని చెప్పేసి మిమ్మల్ని కోరుకుంటూ ఈ చక్కటి అవకాశం కల్పిస్తున్నందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా ఆ ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి అభినందనలు తెలియజేస్తున్నాను. జై హింద్.